మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్ మీద ఒక తప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు. ఈరోజు క్లియర్గా మేము ఇండికేట్ చేసి చెప్తున్నాను, ఆ సబ్జెక్ట్ మీద మీరు అవగాహన కావాలంటే నా నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను. మీరు అవగాహన లేకుండా ప్రజలకి వెళ్ళి తప్పుదోవ పెట్టి ప్రజల్ని రాంగ్ సైడ్ మీరు తీసుకువెళ్ళి ప్రజలకి లేనిపోయిన మాటలు చెప్పి మీరు ఒక ఒక తప్పుడు సంకేతాన్ని మీరు ఇస్తున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఒక ముప్పై సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎయిర్పోర్ట్స్ని పీపీపీ మోడల్లో స్టార్ట్ చేయబట్టే ఈరోజు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్స్ కింద తయారయ్యేవి. ఈరోజు మన అదే ఎయిర్పోర్ట్స్ చెన్నైలో చూడొచ్చు, లేకపోతే కోల్కతాలో చూడొచ్చు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది. దానికి దీనికి మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే ఎంత తేడా ఉందో చూసుకోండి. పీపీపీ మోడల్లో ఎటువంటి ఓవర్ కాస్ట్ అయితే మాత్రం పబ్లిక్కి రాదు. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతైతే మీకు ఏ ఏ ఏ ఫెసిలిటీస్ అయితే మీకు ఉన్నాయో అదే ఫెసిలిటీసు పీపీపీ మోడల్లో ఉన్నటువంటి హాస్పిటల్ కాలేజీలో కూడా వస్తాయి. అటు విద్యా వ్యవస్థ అయినా అవ్వచ్చు, వైద్య వ్యవస్థ అయినా అవ్వచ్చు. విద్యా వ్యవస్థలో హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉంటాయి, thirty five percent payment category B ఉంటుంది, అలాగే కేటగిరీ సి టెన్ పర్సెంట్ ఉండి నాన్ లోకల్ కోటా కూడా ఫైవ్ పర్సెంట్ ఉంటుంది గవర్నమెంట్ కాలేజ్. ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఈ పీపీపీ విధానంలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉన్నాయి, forty percent section category B ఉంది, అలాగే టెన్ పర్సెంట్ కేటగిరీ సి ఉంది. అంటే ఒక five percent non local quota కూడా ఈరోజు మన ప్రాంతానికి మన పిల్లలకి అదనంగా ప్రతి కాలేజీలో వస్తున్నాయి. ఈ పీపీపీ విధానం వల్ల సుమారు రెండు వందల సీట్లు సంవత్సరానికి మన ప్రాంతంలో ఉన్న పిల్లలకి పెరుగుతుంది. ఇక్కడ ఫీ స్ట్రక్చర్ మారలేదు, నెంబర్ ఆఫ్ సీట్స్ తగ్గలేదు. ఫీ స్ట్రక్చరు అదే fee structure, number of seats కూడా పాతదానికన్నా ఇప్పుడు ఎక్కువ సీట్లు ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మనకి నాలుగు కాలేజీలు పదిహేడు కాలేజీల్లో నాలుగు కాలేజీలు మాత్రమే వాళ్ళు ప్రారంభించారు. నాలుగు కాలేజీల్లో కూడా ఇంకా ఒక్కొక్క కాలేజీలో ఐదేసి వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. ఈరోజు మనం విజయనగరం మెడికల్ కాలేజీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. విజయనగరం మెడికల్ కాలేజు సుమారు రెండు సంవత్సరాల క్రితం అక్కడ పని అయిపోయింది. రెండు మూడు సంవత్సరాలు అయింది పని అయిపోయింది. ఎందుకు అయిపోయింది? నాబార్డుకి యూసీ సర్టిఫికేట్, యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఫండ్స్ మళ్ళీ మళ్ళించారు, దానివల్ల కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఈరోజు నాబార్డుకి ఏదైతే శాంక్షన్ ఉందో దాన్ని మళ్ళీ రీనెగోషియేట్ చేస్తున్నాము, దాన్ని స్టార్ట్ చేసేలా మేము పనిచేస్తున్నాము, ప్రభుత్వం పనిచేస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఇంకా కాలేజీకి మొత్తం బడ్జెట్ ఏడు వందల కోట్లు అయితే కేవలం రెండు వందల కోట్లు మాత్రం అక్కడ గ్రౌండ్ అయింది. ఇంకా ఐదు వందల కోట్లు ఈ మెడికల్ కాలేజ్కి ఇవ్వాల్సి కట్టాల్సిన అవసరం ఉంది, దానికి ఎక్విప్మెంట్ ఇవ్వాల్సి ఉంది, బిల్డింగ్స్ కట్టాల్సి ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సి ఉంది.
కంప ఈరోజు మనకి పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి ఇది ఓపెన్ చేయగలిగారు. మనకి మహారాజా హాస్పిటల్ ఇక్కడ అవైలబుల్గా ఉంది, దీనికి ఒక ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయగలిగారు. ఇదే కాలేజీలో కానీ లేకపోతే ఈరోజు విజయనగరం జిల్లాలో మెడికల్ కాలేజ్ ఓపెన్గా చేయగలిగేవారా వాళ్ళ హయాంలో? ఈ మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు విపరీతమైనటువంటి స్ట్రెంత్ కూడా పెరిగిపోయింది. దానికి కూడా ఈరోజు మేము ఏం చేయాలి, ఎలా చేయాలని కార్యరూపం చేస్తున్నాం. అంటే ఒక్క నా వాళ్ళు ఓపెన్ చేసిన నాలుగు కాలేజీలకు కూడా అదనంగా ఒక రెండు వేల కోట్లు ఖర్చు పెడితే కానీ కాలేజ్ పూర్తిగా అవ్వదు. ఈరోజు ఈ పీపీపీ విధానంలో వైద్య సేవ ఏదైతే ఈ గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వస్తుందో అదే సర్వీస్ కూడా పీపీపీ విధానం తీసుకున్నటువంటి కాలేజీల్లో వస్తుంది. దానికి ఎటువంటి అనుమానం లేదు. అయితే మీ అందరికీ అనుమానం ఉంటుంది, ఎలాగ వీళ్ళకి ఫండింగ్ వస్తుందని, ఎలాగ ప్రైవేట్ అనేవాడు ఎలాగ కాలేజీ నడుపుతాడని ఒక ఇది మీకు ఇది ఉంటుంది. ఈరోజు ఇదే ఇదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సిహెచ్సిలో వాళ్ళు ఎటువంటి ట్రీట్మెంట్ కానీ సర్జరీ కానీ చేస్తే దానికి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ నుంచి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక సర్జరీకి ఎంతైతే ఇప్పుడు మనం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మీరు ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్ళి ఎన్టీఆర్ వైద్య సేవల్లో ఎలాగైతే మీరు యూటిలైజ్ చేసుకుని పేమెంట్ వస్తుందో అదే విధానం కూడా ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కూడా ఉంది. ప్రజల్ని రాంగ్ సైడ్లో పెడుతున్నారు. ఈరోజు పదిహేడు కాలేజీలు మనకు వచ్చాయి, కొన్ని వాళ్ళ హయాంలో వచ్చాయి. వాళ్ళు ఎన్ని మొదలు పెట్టారు, వాళ్ళు ఎందుకు పూర్తి చేయలేదు? పదిహేడు కాలేజీలు రెండు వేల ఇరవై ఒకటిలో తెచ్చుకున్నారు, మరి ఎందుకు కంప్లీట్ చేయలేదు? హాస్పిటల్ బిల్డింగ్ కూడా కట్టుకోలేని పరిస్థితి ఈరోజు కాలేజ్ ఓపెన్ చేస్తారు. ఈ నాలుగు కాలేజీల్లో కూడా ఇంకా ఒక్కొక్క కాలేజీలో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. మరి అలాంటిది మీరు పద్ద పదిహేడు కాలేజీలు తెచ్చాం పదిహేడు కాలేజీలు తెచ్చామని చెప్పి వైకాపా నాయకులు చెప్తున్నారు కదా, మీరు ఎలా మీరు దాన్ని సమర్థిస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. మిగతా ఉన్నటువంటి రెండు కాలేజీలు కూడా completely central government funded college sir, రెండు కూడా, పాడేరు ఇంకో కాలేజ్ కూడా. మరి మిగతా ఉన్నటువంటి పదకొండు మెడికల్ కాలేజెస్ ఈరోజు ఆపరేట్ చే స్టార్ట్ చేయాలంటే ఒక్కొక్క కాలేజీకి సుమారు ఏడు వందల నుంచి వెయ్యి కోట్లు అవసరం. అది ఆపరేట్ చేసేదానికి కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఒక ట్రై పైలట్ మోడల్లో నాలుగు కాలేజీలు పీపీపీ విధానం, అన్ని కాలేజీలు కూడా నాలుగు కాలేజీలు మాత్రమే పీపీ పీపీపీ విధానంలో ట్రయల్ చేస్తున్నాం. మరి అంతేకాకుండా ఎవరైతే మీరు సంతకాలు పెట్టిస్తున్నారో అది కూడా చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పుడు ఈరోజు నేను చెప్తున్నటువంటి సబ్జెక్ట్ అర్థం అవ్వాలంటే కొంచెం అవగాహన ఉండాలి, కొంత బేసిక్ ఇది నాలెడ్జ్ అయితే ఉండాలి. అసలు కాలేజ్ ఏంటి, మెడికల్ వ్యవస్థ ఏంటి, ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఏంటి అనేది అవేమీ తెలియనటువంటి గ్రామీణ నిరుపేద కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఈరోజు మీరు సంతకాలు తీసుకుంటున్నారు. గ్రామీణ నిరుపేద కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీరు ఏ రకంగా కన్విన్స్ చేస్తారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఈరోజు విజయనగరం జిల్లాలో నాలుగు లక్షల సంతకాలు చేశారట. ఎలా చేస్తారు?
నువ్వు పెట్టవే పెట్టవంటే పెట్టుంటారు. అంటే అసలు వాస్తవపూర్వమైనటువంటి విషయం కూడా వాళ్ళు చెప్పట్లేదు. అంటే కనీసం ఒక సబ్జెక్ట్ ఉండాలి, దాని మీద డిస్కషన్ అవ్వాలి, కనీసం నిజం నిర్ధారణ చేసినట్టు వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఇమ్మనండి. లేదా మీకు ఏమైనా సమస్యలు అనుమానాలు ఉంటే నాతో చర్చకి రండి. మీకు చర్చకి రమ్మంటున్నారు కదా, నాతో మాట్లాడండి. ఈ మెడికల్ కాలేజ్ విషయంలో పీపీపీ మోడల్లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీకు పబ్లిక్ తెలియజేయండి. మీరు కేవలం ప్రైవేటైజేషన్ అయిపోతుంది అయిపోతుందని తప్పుడు వార్త పెడుతున్నారు, కానీ వాస్తవాన్ని పబ్లిక్కి చేరువగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే మాత్రం మీరు చేయట్లేదు. కాకుండా ప్రొక్యూర్మెంట్ కూడా వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రభుత్వంలో ఘనంగా చేశామని. ఈరోజు డిసెంబర్ నెల డిసెంబర్ నెలాఖరు వరకు ప్రొక్యూర్మెంట్ గతంలో జరిగేది కాదు. నవంబర్ పదిహేను మొదలు పెట్టేవాళ్ళం. బీజీలు అన్నీ కూడా గత సంవత్సరం బాగా ఇచ్చాం, ఈ సంవత్సరం కూడా బాగా ఇచ్చాం. ప్రొక్యూర్మెంట్ అయిన ఫార్టీ ఫైవ్ డేస్లోనే రైతులకు పేమెంట్ ఇస్తున్నాము. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కన్నా ఈ యూరియా యూరియా బాగా ఇచ్చాము. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మంచిగా ప్రజలు ప్రజల దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంటే వీళ్ళు లేనిపోయిన అపోహలు క్రియేట్ చేసి ఒక ప్రజలు తప్పుదోవ పెట్టే పరిస్థితి కనిపిస్తున్న విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నారు. అసలు నాకు హాస్యాస్పదం ఏంటంటే అంత సీనియర్ నాయకులు అప్పు చేశామని ఎలా ఆరోపణ చేస్తారు? అప్పు చేయడానికి కూడా ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు మేము ఈ ఈ రెండు పద్దెనిమిది నెలలుగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసాము, ఎటువంటి వెల్ఫేర్ కార్యక్రమాలు చేసాము, ఏ పేమెంట్ కూడా మేము వదలట్లే. ప్రతి పేమెంట్ లాస్ట్ గవర్నమెంట్ సుమారు లక్ష కోట్ల పైన పెంటి పెండింగ్ పేమెంట్ పెట్టి వెళ్ళిపోయింది. దాని క్రమేణా ఒక్కొక్క పేమెంట్ మేము పేమెంట్ ఇస్తున్నాము, పేమెంట్ రిలీజ్ చేస్తున్నాము. అప్పు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు అడ్డగోలుగా ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన వ్యక్తి ఉన్నారు. అడ్డగోలుగా గవర్నమెంట్ ఇప్పుడు పెన్షన్ ఫండ్ను కూడా అడ్డగోలుగా వినియోగించిన వాళ్ళు ఉన్నారు. మహిళా సంఘాల డబ్బులు మూడు వందల అరవై ఐదు రూపాయలు పెట్టి అభయహస్తం స్కీమ్ డబ్బులు ఎల్ఐసి కడితే ఎల్ఐసితో వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకేసి దాన్ని మళ్ళీ వాడుకోవడం జరిగింది. ఈ ఫండ్స్ అన్నీ చేసేది వాళ్ళ ప్రభుత్వంలోనే. గత ప్రభుత్వంలో ఒకటో తారీఖు శాలరీలు ఇవ్వలే, పది లక్షల కోట్లు అప్పు చేసి ఒకరు ఒకటో తారీఖు ఒక శాలరీ ఇవ్వలేకపోయారు, పెన్షన్ ఇవ్వలేకపోయారు, ఒక లక్ష కోట్ల పైన పెండింగ్ పేమెంట్లు పెట్టేశారు. ఈరోజు చాలా ప్లాన్డ్గా ప్రతి ఒకటో తారీఖు కూడా శాలరీస్ పడుతున్నాయి, పెన్షన్స్ ఇస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు. ఏదైతే క్యాలెండర్ ఉందో ఆ క్యాలెండర్ ప్రకారంగా వెళ్తున్నారు. అది ఆల్రెడీ రిక్వెస్ట్ చేసాం, ఉత్తరాంధ్రకి బీడీఎస్ గవర్నమెంట్ బీడీఎస్ కాలేజ్ లేదని మేము అడిగాము. అయితే అక్కడ సెక్రటరీ గారు ఏంటంటే కొత్తగా బీడీఎస్ కాలేజెస్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వద్దని ఆపారని చెప్తున్నారు. బట్ మేము అడుగుతున్నాం ఖచ్చితంగా ఉత్తరాంధ్రకి ఒక గవర్నమెంట్ బీడీఎస్ కాలేజ్ కావాలి. ఎందుకంటే చాలామంది ఈరోజు ఓవరాల్ హెల్త్ కేర్ అనేది మనకు పెరిగింది. అది ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కదా, వాళ్ళు రావాలి కదా, వాళ్ళు రావాలి కదా.
వాళ్ళు వచ్చినప్పుడు కళ్ళగానమనండి, ప్రజలు మాతో ఉన్నారు, ఒక కంచి ఖచ్చితమైన పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పిస్తున్నారు, సమస్య లేదు.
మీరు సమస్య లేదంటున్నారు, వాళ్ళ సమస్య ఉందంటున్నారు.
ఇప్పుడు చర్చ మీరే పెట్టండి, క్రియేట్ చేయండి, వేదిక మీరే క్రియేట్ చేయండి, వేదిక మీరే క్రియేట్ చేయండి, నేను వస్తాను.
ఇప్పుడు ఇరు పార్టీల వల్ల ప్రజలకి అయోమయ పరిస్థితులు ఉన్నారు.
మీరు వేదిక క్రియేట్ చేయండి, నేను మాట్లాడతాను. వాళ్ళు రమ్మనండి, ఇన్వైట్ చేయండి.